నమస్తే, welcome to T V forty five news. తూర్పుగోదావరి జిల్లా గోకవరం మండలం గోకవరం ప్రభుత్వ జూనియర్ కాలేజీలో నమో మోడీ యాప్ ప్రతి ఇంట స్వదేశీ ఇంటింట స్వదేశీ కార్యక్రమాలపై కార్యక్రమంలో విశ్వ హిందూ ధర్మ పరిరక్షణ రామసేన అధ్యక్షులు బీజేపీ నాయకులు కంబాల శ్రీనివాసరావు అవగాహన సదస్సు కార్యక్రమాన్ని కాలేజీ ప్రిన్సిపల్ ఆధ్వర్యంలో నిర్వహించారు. కంబాల శ్రీనివాసరావు మాట్లాడుతూ విదేశీ వస్తువుల్ని వాడకూడదని, థమ్స్అప్, పెప్సీ కోలా వంటి డ్రింకులు తాగకూడదని, సంతూర్ సబ్బులనే వాడాలని, కాలేజీకి సంబంధించిన విద్యార్థిని విద్యార్థినులకు ఉపయోగపడే విధంగా నేను సహకరిస్తానని, ముందుగా నా వంతు లక్ష రూపాయలు అందిస్తున్నానని, కాలేజీకి మిగతా అమౌంట్ తొందరలోనే కాలేజీకి సరిపడేలా సమకూరుస్తానని అన్నారు. అదేవిధంగా ఈ రోజు సర్దార్ వల్లభాయ్ పటేల్ జన్మదినం సందర్భంగా ఆ మహనీయుడికి నివాళులర్పిస్తున్నామని అన్నారు. ఈ కార్యక్రమంలో రామ్ సేన సభ్యులు, బీజేపీ నాయకులు పాల్గొన్నారు.
ఒకసారి ఇలా చూడండి సార్, ఒకసారి ఇలా చూడండి, ఒకసారి ఇలా చూడండి.
మా అదృష్టం ఏంటంటే ఫోర్ ఏకర్స్ ఉంది సార్. ఫోర్ ఏకర్స్ ఒక ఎన్ఆర్ఐ థామస్ వాయనంలో గారు ఉన్నారు సార్. సార్ పెద్ద ఆయన, చాలా పెద్ద ఆయన.
స్వదేశీ, ప్రతి ఇంట స్వదేశీ, ప్రతి ఇంట స్వదేశీ. జై నరేంద్ర మోడీ, భారత్ మాతా కి, భారత్ మాతా కి, భారత్ మాతా కి. ఇంకో విషయం మీ అందరికి.
సార్ ఒకసారి ఎలా చూడండి సార్. సార్ ఎలా చూడండి సార్, అలా ఉండండి సార్. ఒకసారి.
స్వదేశీ వద్దు, స్వదేశీ ముద్దు, విదేశీ వద్దు, స్వదేశీ వస్తువులు ముద్దు.
అలా ఉండండి సార్, ఒకసారి చూడండి సార్.
అది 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 కూడా ఉంటే బాగుంటుంది కదా, ఆత్మనిర్భరత ఉంటుంది కదా.
సార్
స్వదేశీ వస్తువులు
వినియోగించండి,
స్వదేశీ వస్తువులు వినియోగించండి, విదేశీ వస్తువులు విసర్జించండి.
విదేశీ వస్తువులు విసర్జించండి.
మనమందరం అనేక మతాలు, కులాలు, జాతులు ఉంటాం కాబట్టి మనం భగవంతుడు పంచభూతాల్లోనే ఉంటాడు. మనకి పెద్ద మనసు ఉండాలి. ప్రకృతి, పంచభూతాలు నిజమైన దైవాలు. చాలా ఎవరైనా పడుకున్నప్పుడు ఆలోచించి ప్రశాంతంగా, ఇంకా మాట్లాడుతున్నప్పుడు ప్రశాంతంగా ఉంటాం. నిజంగా దేవుడు ముగ్గురు ఉంటే, అల్లాగా కానీ, జీసస్గా కానీ, రాముడుగా హనుమాన్ ఉంటే, వాళ్ళకి నిజంగా కోపాలు ఉంటే ఫస్ట్ వాడు కొట్టుకుంటారు. అసలు ఎవరు ఎందుకు ఆలోచించారో చదువుకున్న పెద్దవాడు కూడా ఇదే పందాలోకి వెళ్ళిపోయి ప్రకటిస్తాను. అందుకే నేను మనం అందరం భారతీయులు కావాలి. మొట్టమొదట నేను ఎక్కడైనా ఒక ఉపన్యాసం ఇచ్చేటప్పుడు శ్రీ మహాగణాధిపతి అయిన మహా భారత్ మాతాకి జై, జై శ్రీరామ్ అంటారు. కానీ మన ప్రధాని నరేంద్ర మోడీ గారు ఆయన ఎంత త్యాగం చేశాడంటే, దాదాపుగా ఆయన పెళ్ళయి పెళ్ళయిన తర్వాత బలవంతంగా పెళ్లి చేశారు. ఆయన ఆ భార్యతోటి రెండు సంవత్సరాలు పోయిన తర్వాత నాకు వివాహ జీవితం మీద పంపుతుంది. అంతగా వివాహ జీవితంలో ఉండే గొప్పతనం, అందం తెలిసిన తర్వాత మళ్ళా బ్రహ్మచర్యలోకి రావడం అనేది చాలా కష్టం అని ఆయన భార్య. సెకండ్, మీకు ఈరోజు అత్యంత విలువైన పదం ఒకటి చెప్తాను మీకు, ఇది వాల్యూ అడిషన్. ప్రతి పిల్లవాడు, ప్రతి మనిషి పుట్టిన తర్వాత నిన్న నేనేంటి, ఈరోజు ఏంటి, one plus one is equal to two అవుతుంది. ఆ వన్ వన్ లాగే ఉండిపోతే ఆ ప్లస్ అనే దాన్ని వాల్యూ అడిషన్ అంటారు, అంతే కదా? వాల్యూ అడిషన్ ప్లస్ అనేది వాల్యూ అడిషన్. ఆ వాల్యూ అడిషన్ లేకుండా మీరు ఎన్నాళ్ళు బ్రతికినా మీ జీవితానికి, మీ శరీరానికి, మీ కుటుంబానికి మీరు కూడా అంతా మీరు లాసే చేసుకుంటారు. సమయం ఉత్తిని గడిచిపోతుంది. నేను కాదు, నేను ఇక్కడ కూచిపూడి డ్యాన్స్ మనం ఎంకరేజ్మెంట్ ఇవ్వాలి కదా సార్. లాస్ట్ టైం ఎవరికో ఇచ్చాం, అలాగే ఈ సంవత్సరం కూడా ఇద్దాం. ఎవరికో ఇచ్చాం లాస్ట్ టైం, ఏదో ఇచ్చాం, ఈసీ ఇచ్చాం, ఇద్దరికి ఇచ్చాము.
ఇచ్చారు సార్, ఇద్దరికి ఇచ్చారు సార్, ఇద్దరికి ఇచ్చారు సార్. ఒక అమ్మాయి ఇప్పుడు సెకండ్ ఇయర్ చదువుతుంది, చాలా మంచి అమ్మాయి అండి.
అదే ఫస్ట్ ఇయర్
ఫస్ట్ ఇయర్ అమ్మాయి సెకండ్ ఇయర్కి వచ్చింది. ఆ అమ్మాయి అన్నీ అనుకూలిస్తే విత్ కాలేజీలో వస్తుంది సార్. యాక్చువల్గా ట్వంటీ ఫైవ్ ల్యాక్స్ అవుతుంది చదవాలంటే. ఆ, మనకు డిస్ట్రిక్ట్ బస్ వస్తుందని మనం ఆలోచిస్తుంది సార్. వస్తే అమ్మాయి అలాగే వెళ్తుంది సార్. అది మీ మీ దయ కూడా ఉంటుంది సార్.
ఒక్కళ్ళమే కాదు, ప్రత్యేకంగా చేద్దాం, దానికోసం
అదే మళ్ళీ ఇలా వచ్చండి.
స్టార్ట్ చేద్దాం. భారత్ మాతాకి. నేను మీ కంబాల శ్రీనివాసరావు, విశ్వ హిందూ ధర్మ పరిరక్షణ రామసేన అధ్యక్షుడిగా, అలాగే భారతీయ జనతా పార్టీ నాయకుడిగా మీకు అందరికీ సుపరిచితమే. ఈరోజు నేను గోకవరం గ్రామంలో ఉన్నాను, జూనియర్ కాలేజీలో ఉన్నాను. నేను మా ఈ గోకవరం ఆంధ్రప్రదేశ్లోని తూర్పుగోదావరి జిల్లా రాజమండ్రికి ముప్పై మూడు కిలోమీటర్ల దూరంలో ఉంది. ఈరోజు నేను ఒక ప్రత్యేకమైన కార్యక్రమం కోసం అని చెప్పి కాలేజీలో చదువుతున్న విద్యార్థి విద్యార్థినుల్ని అందరినీ కలవడం జరిగింది. దీంట్లో మా దళిత నాయకుడు వరసాల ప్రసాద్ గారు చాలా ప్రధాన పాత్ర పోషించాడు. అంతేకాకుండా సుధాకర్ రెడ్డి గారు ప్రిన్సిపల్ గారు, అలాగే మన కెమిస్ట్రీ సార్ శ్రీనివాస్ గారు, వీరందరి సహకారంతో నేను విద్యార్థి విద్య విద్యార్థిని కల కలవడం జరిగింది. విషయం ఏంటంటే, మన భారతదేశం ఇప్పుడు ప్రస్తుత పరిస్థితులు ఎలా ఉన్నాయి, నరేంద్ర మోడీ గారు వచ్చిన తర్వాత భారతదేశాన్ని ఏ విధంగా ముందుకు తీసుకెళ్తున్నాడు, ఆయన స్ఫూర్తితో కూడా నేను ఏ విధంగా భారతీయ జనతా పార్టీలో జాయిన్ అయ్యి నేను ఏ రకంగా కులమతాలకు అతీతంగా మానవ మానవీయతా దృష్టితోటి ఏ విధంగా పనిచేస్తున్నాను, ఈ విషయాన్ని తెలియచేయడమే కాకుండా భారతదేశపు ఆర్థిక స్థితిగతులు నరేంద్ర మోడీ గారు వచ్చిన తర్వాత ఎంత వేగవంతమైనవి, ఆయన ఎటువంటి పవిత్రమైన కార్యక్రమాలు చేస్తున్నారు, ప్రతి నెల కూడా నాలుగో ఆదివారం మన్ కీ బాత్ అనే ప్రోగ్రాం పెట్టి ఎంత విస్తృతంగా ఆయన జనాల్లోకి వెళుతూ ఆయన యొక్క భావ సందేశాలను తెలియపరుస్తున్నారు అనే విషయాన్ని విద్యార్థిని విద్యార్థులకి తెలియచెప్పడమే కాకుండా, వాళ్ళు హిందీ చదువుతున్నారు కాబట్టి వాళ్ళకి వాళ్ళను కూడా ఇంట్లో ఉండే కుటుంబంతో కలిసి మన్ కీ బాత్ ప్రోగ్రాం చూడడమే కాకుండా వాళ్ళు వాళ్ళు చూసిన దాన్ని హిందీలో హిందీ తెలుసు కాబట్టి కుటుంబానికి అంతా ఎక్స్ప్లెయిన్ చేయమని చెప్తూ, స్వదేశీ వస్తువులు నరేంద్ర మోడీ గారు ఘర్ ఘర్కి స్వదేశీ, హర్ ఘర్కి స్వదేశీ అని ఒక నినాదం ఏదైతే ఇచ్చారో ఆ నినాదం యొక్క ప్రత్యేకతను విద్యార్థిని విద్యార్థులకి ప్రత్యేకించి చెప్పడం జరిగింది. మన భారతదేశంలో ఉత్పత్తులు విదేశస్తులు తయారు చేస్తున్నారు, అలాగే స్వదేశస్తులు తయారు చేస్తున్నారు. విదేశస్తులు తయారు చేసే ఉత్పత్తులు మనం ఉపయోగించడం వల్ల మన భారతదేశం యొక్క ఆదాయ ఆదాయం ఇతర దేశాలకు తరలి వెళ్ళిపోతుంది. దీనివల్ల మన ఆర్థిక పటుత్వం తగ్గిపోవడం, ఎంత వేగవంతంగా మనం వెళుతున్నామో అందులోంచి కొంత వేగం తగ్గిపోవడానికి కారణమవుతుంది. అదే మన స్వదేశీ వస్తువులు ఏవైతే తయారు చేశారో దాన్ని ఉపయోగించడం వల్ల మన సంపద మన దగ్గరే ఉంది. ఆ సంపద తిరిగి ప్రజలకు ఉపయోగించ ఉపయోగపడడానికి ఎన్నో పారిశ్రామిక ఉత్పత్తులు ఇంకా పారి పరిశ్రమలు పెట్టడానికి కానీ, అలా పరిశ్రమలు పెట్టిన వాళ్ళు తిరిగి మన ప్రజలకే ఉపయోగించడం కానీ ఆదాయం, ఇదంతా కూడా ఒక చాలా పవిత్రమైన కార్యక్రమంగా భావించి నరేంద్ర మోడీ గారి యొక్క సందేశాన్ని విద్యార్థిని విద్యార్థులకు అందరికీ తెలియజేయడం జరిగింది. అంతేకాకుండా ఈరోజు సర్దార్ వల్లభాయ్ పటేల్ జయంతి సందర్భంగా సర్దార్ వల్లభాయ్ పటేల్ మన దేశానికి ఎటువంటి పరమోత్కృష్టమైన కార్యక్రమాలు నిర్వర్తిస్తూ ఆయన మన దేశాన్ని కాపాడుకున్నాడు. దేశంలో ఉండే రాష్ట్రాలన్నీ ఏకీకృతం చేయడంలో ఆయన చేసిన ఆయన ఉక్కు యొక్క ఉక్కు దృఢ సంకల్పం ఎలాంటిది, అందువల్ల ఆయన స్టీల్ మ్యాన్ అనే పేరు కూడా వచ్చింది ఆయనకి. గుజరాత్లో ఆయనకి మూడు వేల కోట్లు పెట్టి నరేంద్ర మోడీ గారి విగ్రహ ప్రతిష్టాపన చేసిన కార్యక్రమం తెలియజెప్పడం, ఆయన భారతదేశాన్ని హైదరాబాద్ లాంటి దుర్మార్గమైన సంస్థానాలను భారతదేశంలో విలీనం చేయడంలో ఆయన యొక్క గొప్పతనాన్ని, ఆయన ఆయన రక్షణ శాఖ మంత్రిగా చేయడం కానీ, ఆయన మంత్రిగా మంత్రిగా చేస్తూ ఆయన ఎన్నో విభాగాల్లో ఆయన చేసిన సేవల గురించి మన మన వాళ్ళందరికీ కూడా మన విద్యార్థి తెలియజెప్పడం జరిగింది. ఇంకా నమో యాప్ అనే నరేంద్ర మోడీ గారి యాప్ గురించి పిల్లలకు తెలియజేస్తూ, విద్యార్థిని విద్యార్థులకు తెలియజేస్తూ, నమో యాప్లో ఎన్ని విశేషాలు ఉన్నాయి, ఆ నరేంద్ర మోడీ గారి యొక్క సందేశం ప్రతినిత్యం ఆయన భారతదేశానికి చేస్తున్న సేవ, అంతర్జాతీయంగా మనం గడుపుతున్న కీర్తి ప్రతిష్టల గురించి ఆ నమో యాప్లు ఏ విధంగా ఉంటాయి, ఇవన్నీ కూడా పిల్లలు తెలియజేయడమే కాకుండా మన యొక్క సుధాకర్ రెడ్డి గారు, ప్రిన్సిపల్ గారు సుధాకర్ రెడ్డి గారు చాలా విషయాలు చెప్పారు. నేను బయట ఎన్నో మా మూడు మం మూడు నియోజకవర్గాలకి ఎన్నో డబ్బులు ఖర్చు పెడుతూ చాలా విశిష్టమైన సేవలు చేస్తున్నాను. మన కాలేజీకి చాలా దుస్థితి ఏంటంటే నాలుగు ఎకరాల స్థలం ఉండి కూడా మన పిల్లలు ఆడుకోవడానికి సరైన మౌలిక సదుపాయాలు లేక లేకపోవడం, కాంపౌండ్ వాళ్ళు లేకపోవడం ఆయన తీవ్రమైన ఆవేదన గురి చేసింది ఆయన. ఆ ఆవేదన గురించి నేను ఆయనతో మాట్లాడి ఇమీడియట్గా నేను లక్ష రూపాయలు విరాళం ప్రకటించి మీరు ఏదైనా పని మొదలు పెట్టుకోవచ్చు అని చెప్పని చెప్పి ముప్పై లక్షలు ఏమవుతుందని చెప్పారు. నా వరకు నేను ఎంత ప్రతి నెల ఎంత బడ్జెట్ ఇవ్వగలను అంత బడ్జెట్ ఇస్తూ ఈ కాలేజీ డెవలప్మెంట్కి సంబంధించిన నా వంతు ఇతోధికంగా నేను ఎంత సేవ చేయడానికి వీలవుతుందో అంత సేవ చేయడానికి నేను నా ప్రయత్నం చేస్తానని చెప్పి నేను తెలియజేస్తూ, అవకాశం ఉంటే అధికంగా నేను సేవ చేస్తానని చెప్పి నేను నేను తెలియజేస్తాను. ఎందుకంటే మేము బడ్జెట్స్ అవి చూసుకుని నా బడ్జెట్స్ ఎంతవరకు సహకరిస్తుందో అవి చూసుకున్న తర్వాత వారికి మనస్ఫూర్తిగా త్రికరణ శుద్ధిగా ఎక్కువ ఇవ్వడానికి ప్రయత్నం చేయడానికి నేను నిర్ణయం తీసుకున్నాను. అంతేకాకుండా మనం ఇక్కడ ఇందాక దళిత నాయకులు వస్తాల ప్రసాద్ గారు చెప్పారు, ఇక్కడ చదువుకునే వాళ్ళందరూ పేద పిల్లలు, పెద్దవాళ్ళందరూ కూడా కొంచెం కార్పొరేట్ కాలేజీలో చదువుకుంటారు. వాళ్ళకి మా సోషల్ మీడియా సిరీస్ ద్వారా ఒక చిన్న అనౌన్స్మెంట్ చేశాను. ఆడపిల్లలు ఎవరన్నా బాగా పూర్గా ఉండి ఈవెన్ శానిటరీ ఐటమ్స్ కూడా కొనుక్కోలేని ఇబ్బంది ఎవరికైనా ఉంటే కూడా వాళ్ళ లిస్ట్ ఇస్తే మేము ప్రతి నెలా కూడా ఆడపిల్లల విషయం కాబట్టి ఇది నేను బహిరంగంగా ప్రకటించకుండా నేను మామూలుగా చెప్పాను. అది అంటే ప్రతి విషయాన్ని దృష్టిలో పెట్టుకుని ఇది నాకు చాలామంది స్త్రీమూర్తులు రాజకీయ పార్టీలో ఉండేవాళ్ళు కూడా ఈ విషయం మీద ఒకసారి ఎప్పుడో ఎవరో మాట్లాడడం నేను విన్నాను. కొంతమంది పూర్ పిల్లలు ఉంటారండి, శానిటరీ ఐటమ్స్ కూడా కొనుక్కోలేని వాళ్ళు ఉంటారని చెప్పానంటే నేను నాకు అనిపించింది మనం పెట్టే పది పది రూపాయలు ఇరవై రూపాయలు కూడా వాళ్ళకి ఎంతో ఉపయోగపడుతుందనే భావన నాకు కలిగింది. పేదలకు ఎలా ఉంటుందనంటే ప్రతి పది రూపాయలు చాలా ముఖ్యమైన నోటు. అది చాలామందికి అది గొప్ప, చాలా తక్కువగా భావించవచ్చు. కొంతమందికి పది రూపాయలు కూడా చాలా ముఖ్యమైన విషయం అవుతుంది. అందువల్ల దాన్ని దృష్టిలో పెట్టుకుని అంత పేదలు కూడా ఉండొచ్చనే ఉద్దేశంతో నేను ఈ విషయాన్ని తెలియడం జరిగింది. ఇలా ఎన్నో కార్యక్రమాల గురించి మాట్లాడుకుంటూ ఈ రోజుని మాకు సుధాకర్ రెడ్డి గారు, ప్రిన్సిపల్ సుధాకర్ రెడ్డి గారు, అలాగే కెమిస్ట్రీ శ్రీనివాస్ గారు, వీరందరూ కూడా నాకు పూర్తి సహకారాన్ని అందజేస్తూ కాలేజీ పిల్లలతోటి విద్యార్థిని విద్యార్థులతో మమేకం అవడానికి అవకాశం కల్పించినందుకు ఈ అవకాశానికి అన్ని విధాలా కృషి చేసిన దళిత నాయకుడు వరసాల ప్రసాద్ గారికి, మన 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 ప్రిన్సిపల్ సుధాకర్ రెడ్డి గారికి, శ్రీనివాస్ గారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుకుంటూ మీ కంబాల శ్రీనివాసరావు. భారత్ మాతాకు జై, జై శ్రీరామ్. జై శ్రీరామ్.